ఫ్రెండ్స్, రేపొద్దున్న అన్షు బర్త్డే. ఇప్పుడైతే టైము ఎంత అయిందంటే 9 అయింది. ఇప్పుడైతే అన్షు తల్లికి కోన్ పెట్టానండి, చూపిస్తాను మీకు క్లియర్గాని. ఇంకోండి కోన్ అయితే ఇలా పెట్టాను నేను. ఇది కొండ, అన్షు తల్లి అయితే ఇది కొండ, ఏంటది
కొన్న,
ఇది కొండ, ఇది పువ్వు అని చెప్పేసి అన్నది. తర్వాత యూట్యూబ్లో చూసి అయితే ఇంకోండి ఇదైతే నేను యూట్యూబ్లో చూసి పెట్టాను. ఎవరు బట్టే
గౌతమ్ బర్త్డే చెప్పేనా?
నిజమే అన్షు
కోపం తెప్పిస్తే అలాగే ఉంటది.
అన్షు ఓకే, రేపు పొద్దున్న కేక్ గౌతమ్ కట్ చేస్తాడా?
మన ఇద్దరం కట్ చేద్దామా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayi స్వాగతం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అన్షు బర్త్డే రోజు వ్లాగ్ అండి. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 8 అయింది. అన్షు తల్లికి అయితే తలస్నానం చేయించి కొత్త బట్టలు కట్టి రెడీ చేసేసాను. ఈరోజైతే ఇంట్లో టిఫిన్ ఏమీ చేయలేదు, స్కూల్కి లేట్ అయిపోతుందని చెప్పేసి బయట నుంచి తెప్పించాను. ఫస్ట్ అయితే పాయసం చేశాను కదండి, దేవుడి దగ్గర పెట్టించి అన్షు తల్లి చేత దండం పెట్టించాను. తర్వాత గౌతమ్కి అన్షుకి టిఫిన్ పెట్టి స్కూల్కి అయితే పంపించేశానండి. ఇంకా క్యారేజీ ఇవ్వలేదు. ఇప్పుడు టైం 11:40 అయింది. పిల్లలిద్దరికీ క్యారేజీ తీసుకువెళ్తున్నాను. అలాగే అన్షు తల్లి బర్త్డే కదా, స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్కి టీచర్స్కి పంచిపెట్టడానికి బిస్కెట్లు చాక్లెట్లు అయితే ఇంకోండి ఇలా ఒక బ్యాగ్లో అయితే పెట్టుకుని తీసుకువెళ్తున్నాను. 11:30కి తీసుకువెళ్ళాలి. నేను స్కూల్కి వచ్చేటప్పటికి 11:50 అయిపోయిందండి. టీచర్ని అడిగితే 12కి లంచ్ స్టార్ట్ అవుతుంది, ఇంకా 10 మినిట్స్ టైం ఉంది కదా, ఫాస్ట్గా పంచిపెట్టమని చెప్పేసి అయితే అన్నారు. ఇంకా ఆయమ్మకైతే ఇచ్చేసి అన్షు తల్లి చేత వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ బిస్కెట్లు చాక్లెట్లు అయితే పంచిపెట్టించానండి. మళ్ళీ 11 అవుతే అంటే లంచ్ స్టార్ట్ అవుతే లేట్ అయిపోతుంది కదా, అందరూ అంటే పిల్లలు కొంచెం లేట్గా తింటారు కదండి, లంచ్ కంప్లీట్ అయ్యేటప్పటికి లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా 10 మినిట్స్ ఉందని ఫాస్ట్గా పంచిపెట్టించాను. ఇదైతే అన్షు తల్లి క్లాస్ అండి. అన్షు తల్లి క్లాస్లోనే వేరే సెక్షన్ అయితే ఉంది. ఇంక ఇప్పుడైతే అక్కడికి తీసుకువెళ్ళి అక్కడ కూడా అందరికీ పంచిపెట్టించాను. తర్వాత అన్షు తల్లి ఫ్రెండ్స్ అందరూ విష్ చేస్తుంటే అన్షు తల్లి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. తర్వాత ఇంకా టీచర్స్కి కూడా పంచిపెట్టి నేను ఇంటికైతే వచ్చేసానండి. 1 అయిన తర్వాత ఇంకా వాళ్ళ డాడీ అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చేసారు. ఇంకా కాసేపు పడుకోమంటే పడుకోకుండా చూసారు కదా ఎలా చదువుకుంటుందో. ఇలా 1 నుంచి 4 వరకు చదువుకుందండి. వాళ్ళ అన్నయ్య వచ్చిన తర్వాత కాసేపు ఆడుకుంది. ఇంకా 5 అయిన తర్వాత ట్యూషన్కి అయితే పంపించాను. ట్యూషన్లో కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే బిస్కెట్లు చాక్లెట్లు పంచిపెట్టించానండి. ఇప్పుడు టైం నైట్ 8 అయిపోయింది. పిల్లలిద్దరిని రెడీ చేసేసాను బయటకు వెళ్దామని. వాళ్ళ డాడీ అయితే కేక్ తీసుకొచ్చారు.
ఇంకోండి తమ్ముడు ఇంకా అమ్మ నాన్న కూడా వచ్చారు. అన్షు తల్లి బర్త్డే కదండి. అన్షు తల్లి అయితే వాళ్ళ నానమ్మకి ఇంకా తాతయ్యకి అమ్మమ్మకి మావయ్యకి అందరికీ ఫోన్ చేసింది రమ్మని. ఊర్లో ఉన్నారు కదా, ఇంకా నానమ్మ వాళ్ళు రావటం కుదరదని అయితే రాలేదు. ఇంకా ఏడుస్తుందని చెప్పేసి ఇంకా ఇక్కడే ఉన్నారు కదా, ఇంకా రమ్మని చెప్పేసి అంటే అమ్మ నాన్న ఇంకా తమ్ముడు అయితే వచ్చారు. ఇంక ఇప్పుడైతే రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఈ రెస్టారెంట్ అయితే KBHP metro station ఎదురుగా పెట్రోల్ బంక్ పక్కనే ఉంటుందండి. మేమైతే ఫస్ట్ టైం వచ్చాము. ఇంకా లోపలికైతే వెళ్దాము. గౌతమ్ చూసారు కదండి, కోపంగా ఉన్నాడు. ఎందుకంటే అన్షు తల్లి బర్త్డే కదా, చెల్లికి ఏదైనా గిఫ్ట్ తీసుకుందామని చెప్పేసి అయితే అన్నాడు. అన్షు తల్లికి గిఫ్ట్స్ అంటే అంతగా ఇష్టం ఉండదు. చిన్నపిల్లలకి గిఫ్ట్స్ అంటే చాలా ఇష్టం కదా. గౌతమ్కి అయితే చాలా ఇష్టం అండి గిఫ్ట్స్ అంటేని. కానీ అన్షు తల్లికి అంతగా ఇంట్రెస్ట్ ఉండదండి. ఇంకా గిఫ్ట్ ఏమీ తీసుకోలేదని చెప్పేసి కొంచెం కోపంగా ఉన్నాడు. ఇంకోండి రెస్టారెంట్ లోపలికైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము ఏం ప్లేస్ కావాలో చూస్తున్నామన్నమాట. ప్లేస్ ఏం కావాలో చూసుకోమని చెప్పేసి అయితే అన్నారు. ఇంకా ఇక్కడ బాగుంది కదా అని చెప్పేసి ఇంకోండి ఇక్కడైతే కూర్చున్నాము. అలాగే మండి తీసుకుంటే ఇలా కిందనే కూర్చోక్కర్లేదు, అలాగే మీకు చైర్స్ కావాలంటే చైర్స్ మీద కూడా కూర్చోమన్నారు. ఇంకా కింద కూర్చుని తింటేనే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకోండి ఇక్కడైతే కూర్చున్నాము. ఇంకా వెళ్ళిన తర్వాత అయితే ఇంకా బర్త్డే కేక్ కట్ చేస్తారా అని చెప్పేసి అయితే అడిగారండి. అవునని చెప్తే ఇంకా కేక్ కట్ చేసేటప్పుడు మేము సాంగ్ అయితే పెడతామని చెప్పేసి అయితే అన్నారు. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చి అన్షుతల్ని అయితే విష్ చేశారండి. అలా విష్ చేస్తుంటే అన్షుతల్లి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. తర్వాత ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసి ఇంకా సాంగ్ అయితే పెట్టారు. నేను ఇంకా సాంగ్ అయితే ఉంచలేదండి. ఇంకా కేక్ కట్ చేసేటప్పుడు అయితే యూట్యూబ్లో పెట్టుకోవడానికి వీడియో తీసుకోవాలి కదా, ఇంకా తమ్ముడి చేత లేకుండా నేనే తీద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. కానీ అక్కడే ఒకరు వచ్చి అయితే వీడియో తీశారండి యూట్యూబ్లో పెట్టుకోవడానికి. ఇంకొకరు అయితే వచ్చి మా హస్బెండ్ సెల్ నుంచి అయితే ఫొటోస్ కూడా తీశారు. అంటే వాళ్ళు కూడా ఖాళీగా ఉండరు కదా, వాళ్ళ టైం కేటాయించి అలా ఒకరు ఫొటోస్ తీయాలి ఇంకొకరు వీడియోస్ తీయాలంటే కష్టం కదండి. అలా తీసినందుకైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకోండి కేక్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే చికెన్ మండి ఆర్డర్ ఇచ్చాము. 10 మినిట్స్ పడుతుందని చెప్పేసి అయితే అన్నారు. ఈ లోపైతే నేను ఇంకోండి సెల్ఫీ వీడియో అయితే తీస్తున్నాను. మా హస్బెండ్ అయితే అన్షుతలకి అయితే ఫొటోస్ తీస్తున్నారు, చూపిస్తాను చూడండి. ఇంకోండి అన్షుతలకి అక్కడికి తీసుకెళ్ళి ఫొటోస్ అయితే తీస్తున్నారు. గౌతమ్ చూసారు కదా అలా పరిగెడుతూ ఎంత అల్లరి చేస్తున్నాడో. కరెక్ట్గా 10 మినిట్స్ చెప్పారండి. ఆర్డర్ ఇచ్చిన తర్వాత 10 మినిట్స్కి కరెక్ట్గా చికెన్ మండి అయితే వచ్చేసింది. చూసారు కదా, మేము 6 మెంబర్స్కి అయితే ఆర్డర్ ఇచ్చామండి. 6 పర్సన్ ఇచ్చాము. ఇది 4 పర్సన్ది, ఇంకా 2 పర్సన్ అయితే రావాలి. అంటే సేమ్ ఇవ్వలేదు మేము. 4 పర్సన్ అయితే ఒకటి ఇచ్చాము, 2 పర్సన్ ఇంకొక డిఫరెంట్ ఇచ్చాము. నాకు అవి కరెక్ట్గా తెలియదండి, అందుకని చెప్పేసి క్లియర్గా చెప్పలేకపోతున్నాను. ఇదైతే 4 పర్సన్ అండి. ఇంకోండి ఇక్కడ చూసారు కదా, 2 పర్సన్ అయితే వచ్చేసింది.
రెండు టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మేమైతే 5 మెంబర్స్ ఉన్నామండి. పిల్లలైతే గౌతమ్, అన్షి ఉన్నారు కదా. కరెక్ట్గా మాకైతే 6 పర్సన్ది ఆర్డర్ ఇస్తే కరెక్ట్గా సరిపోయింది మాకైతేని. ఇంకా మేమైతే తినేసాము. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి. ఎవరైనా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పనిసరిగా ట్రై చేయండి. అడ్రస్ మీకు చెప్పాను కదా, KPHB JNTU metro station ఎదురుగా ఉంటుంది, పెట్రోల్ బంక్ పక్కనే. ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇదైతే మెట్రో స్టేషను చూసారు కదా. ఇంకోండి పెట్రోల్ బంక్ అయితే ఇంకోండి ఇటు పక్కన ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇప్పటికే టైం అయితే 10 అయిపోయింది. మీకు ఒకసారి ఇంకోండి రెస్టారెంట్ నేమ్ కూడా చూపిస్తున్నాను, చూసారు కదండి. నేమ్ అయితేని మనం మెట్రో స్టేషన్ పైనుంచి కూడా క్లియర్గా కనిపిస్తుంది, పైనుంచి చూసినా కానీ రెస్టారెంట్ అయితేని. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకోండి ఇంటికైతే వచ్చేసాను. నేను మా హస్బెండ్ గౌతమ్ అయితే వచ్చామండి. ఇంకా అమ్మ వాళ్ళు అయితే రాలేదు. ఇంకోండి బయటకు అయితే వచ్చాను ఒకసారి చూద్దామని చెప్పేసి. అమ్మ ఇంకా తమ్ముడు అన్షుతల్లి అయితే వచ్చేసారు. అన్షుతల్లి అయితే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అయితే ఇంకా తమ్ముడు బండి మీదే వచ్చిందండి. మా బండి మీద రానని చెప్పేసి ఇంకా నాన్ననైతే తీసుకురావాలి అక్కడికి వెళ్ళి, ఇంకా అందుకని చెప్పేసి ఇంకోండి వీళ్ళిద్దరిని దింపేసి అయితే తమ్ముడు వెళ్తున్నాడు. ఇంకా నేను వస్తానని చెప్పేసి మళ్ళీ ఇంకోండి తమ్ముడు బైక్ మీద అయితే అన్షుతల్లి వెళ్ళిపోతుంది. ఇంకోండి తర్వాత అయితే ఇంకా నాన్నని కూడా తమ్ముడు అయితే తీసుకొచ్చేసాడు. ఈ లోపు అయితే మా హస్బెండ్ అయితే ఇంకోండి థమ్స్అప్ అయితే తీసుకొచ్చారు. ఇంకా అందరం కూర్చుని కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉన్నాము. తర్వాత అయితే ఇంకా తమ్ముడికి మళ్ళీ ఆఫీస్ ఉంటుంది కదా, నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళాలంటే దూరం అని చెప్పేసి ఇంకా ఇప్పుడే తమ్ముడు ఇంకా నాన్నని తీసుకుని అయితే వెళ్ళిపోయాడు. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. వ్లాగ్లో నేను ఫొటోస్ కూడా యాడ్ చేశాను, బర్త్డే ఫొటోస్ అయితేని. లాస్ట్ వరకు చూడండి. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. వ్లాగ్ నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అలా చేయటం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching friends. Keep smile.